మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. 2 రోజుల నుంచి ఆదాని అరెస్టు, జగన్మోహన్ రెడ్డికి 1700 కోట్ల పైన లంచం ఇది జరుగుతుంది. సరే, చదువుకున్న వాళ్ళకంటే అర్థమవుతుంది, చదువు లేనటువంటి మూర్ఖులకి ఏం అర్థమవుతుందో నాకు అర్థం కావట్లే. కానీ కొంతమంది ఉద్దండ పండితులు, రాజకీయ విశ్లేషకులు, ప్రపంచ మేధావులు ఏం మాట్లాడుతున్నారంటే, జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకున్నాడు కాబట్టి ఇప్పుడు దాకా ఈ కేసులు, ఇప్పుడు ఇంటర్నేషనల్ కేసు ఎఫ్బిఐకి అరెస్ట్ చేస్తుందా అది ఇది అని అంటారు. సరే, అరెస్ట్ చేస్తుందా లేదా అనేది తప్పు చేస్తే ఎవరినైనా ఎత్తుకొని లోపలేయాలి, అది ఏ పార్టీలైనా సరే. అయితే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి టైంలో కరెంటు ఎంత కొన్నాడు ఒకటి, రెండు, దానికి ముందు చంద్రబాబు సీఎం కదా, చంద్రబాబు నాయుడు కరెంటు ఎంత కొన్నాడు? ఈ రెండు బిల్లులు ఉంటాయిగా. మనం మర్చిపోయినా గూగుల్ మర్చిపోదుగా. మనం ఏదైనా ఒక పార్టీకి సింపథైజర్గా ఉన్నా గూగుల్ మర్చిపోదుగా. సో దాన్ని బట్టి ఒకసారి క్యాలిక్యులేట్ చేద్దాం. ఒకవేళ రాష్ట్రానికి ఆదాయం తెచ్చే పని అంటే ఖచ్చితంగా తక్కువ కొంటారు, ఎక్కువగా ఎవడో కొండు. ఎక్కువగా ఎందుకు కొంటాడు? జోబులో వేసుకోవడానికి కొంటాడు. ఆ రెండు బిల్లులు అటాచ్ చేస్తున్నా, చూసి మీరే ఆలోచించండి. ఎవరైనా మనకు ఆదాయం వచ్చేటట్టు చూసుకోవాలి, రాష్ట్రానికి ఆదాయం వచ్చేటట్టు చూసుకోవాలి, రాష్ట్ర ప్రజలకు లబ్ధి చేకూరే విధంగా చూసుకోవాలి. చూద్దాం, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం.